విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోరపల్లిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పదో తరగతి చదివే మండలంలో మొదటి ర్యాంకు సాధించిన గిరివేన స్పందన ఇటీవల కపిల్ చిట్ ఫండ్ వారి ఆధ్వర్యంలో జరిగిన టాలెంట్ టెస్ట్ రాసి ఉన్నత మార్కులు పొంది కపిల్ విద్యావారధికి ఎంపికయ్యారు. కపిల్ చిట్ ఫండ్ వారు గిరివేన స్పందన ఎంతవరకు చదివితే అంతవరకు, ఏ కోర్సు చదివితే ఆ కోర్సులకు సంబంధించిన ఫీజులను మొత్తం చెల్లిస్తుంది. ఈ సందర్భంగా స్పందనను పాఠశాల ప్రధానోపాధ్యాయులు మిడిదొడ్డి సమ్మయ్య, మండల విద్యాధికారి మంతిన హేమలత, అమ్మ ఆదర్శ committee chairperson Bandari Rajitha, market committee director Tallapalli Srinivas, గ్రామస్తులు గిరివేని శ్రీనివాస్, కళ్లపల్లి జంపయ్య మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అభినందించారు. ఈ సందర్భంగా ఎంఈఓ హేమలత మాట్లాడుతూ కోరపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుల శ్రద్ధ, విద్యార్థుల కృషి వల్ల పదో తరగతిలో కోరపల్లి ఉన్నత పాఠశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని అన్నారు. ప్రధానోపాధ్యాయులు సమ్మయ్య గారు మాట్లాడుతూ విద్యార్థులు స్పందనను ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు బాగా చదవాలని అన్నారు. గిరివేని స్పందన మాట్లాడుతూ తన విజయానికి తన తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఉపాధ్యాయుల బాధ్యతాయుతమైన బోధనే కారణమని తెలిపారు.
స్పందన పేద కుటుంబం నుండి వచ్చినా కానీ మంచిగా మన పాఠశాలలో చదివి మన పాఠశాలకు మంచి పేరు తెచ్చింది. ఒక విధంగా మీరు కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ ఉపాధ్యాయులను తర్వాత ప్రధానోపాధ్యాయులను చాలా మెచ్చుకుంటున్నా. ఎందుకంటే కనుక సార్ పొద్దున ఎనిమిది గంటలకు వచ్చేటోడు, రోజు ఫోటో పెట్టేవాళ్ళు. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పిల్లలను చదివించేవారు. టెన్త్ వాళ్ళ మీద చాలా శ్రద్ధ తీసుకున్నారు. ఒక సమయంలో సార్ ఏం చెప్పిందంటే లక్ష రూపాయలు బహుమానంగా కూడా ఇస్తా, టెన్ బై టెన్ జీపీ వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే కనుక మనం టెన్ జీపీ లేకున్నా అని fifty five fifty seven marks తోటి మన జమ్మికుంట మండలంలో కోరపల్లి స్కూల్ నుండి ఫస్ట్ రావడం జరిగింది.
సంస్థ ఆ సంస్థ వాళ్ళు మరి వాళ్ళకున్న బెనిఫిట్స్ను వాళ్ళు ఉపయోగించుకోకుండా మరి ఎంతో కొంత మరి స్వచ్ఛందంగా సంస్థలు పెట్టుకొని వాటిని మరి పిల్లలకు విద్యారూపకంలో మనకు మరి ఎగ్జామ్ పెట్టి పిల్లలకు విజ్ఞానవంతులను వెలికితీసి వాళ్ళకు మనం సహాయం చేయాలనే ఆలోచన మీద ఇటు పరీక్ష అనేది పెట్టడం జరిగింది. ఆ పరీక్షలో కరీంనగర్ పాత జిల్లాలో ఒక పద్నాలుగు మంది మరి పరీక్ష రాసి అందు అందులోకి వెళ్ళి ఎంతమంది రాసిర్రు అనేది సంఖ్య ఎక్కువనే ఉంటుంది. కానీ పద్నాలుగు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ పద్నాలుగు మందిలో మన పాఠశాల నుండి మరి మూడు మండలాలకు ఫస్ట్ వచ్చిన గిరవేన స్పందన మరి అందులో కూడా మరి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ సెలెక్ట్ అయిన దానికి మరి అమ్మాయికి ఆమె లైఫ్ చదువుకోవడానికి మరి వాళ్ళు పారితోషికం అనేది ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఇది శుభ పరిణామము. మరి ఈ దీని కొరకు మనం అమ్మాయికి సన్మానం చేయాలనేది ఆలోచించి ఈ సన్మాన కార్యక్రమాన్ని నిన్న చేద్దామనుకుంటే మేడం గారు వారి వచ్చిపోయారు కానీ టైం లేదని పోవడం జరిగింది. కానీ
Have to suggest only one thing for upcoming tenth class students and tenth class students. అదేంటంటే వాళ్ళు టీచర్స్ని నమ్మండి. టీచర్స్ ఏం చెప్పినా అది ఫాలో అయ్యి టీచర్స్ ఏ వర్క్ చేయమన్నా అదే చేయండి. వాళ్ళు చెప్పినట్టు చేస్తే మీకు ఖచ్చితంగా మీరు టాప్ పొజిషన్లో ఉంటారు. ఒక రకంగా వాళ్ళనే గుడ్డిగా నమ్మేయండి, ఏం ప్రాబ్లం లేదు. పేరెంట్స్ని ఎప్పుడు మోసం చేయొద్దు. పేరెంట్స్ని, టీచర్స్ని సెలెక్ట్ అయ్యే విద్యార్థులను తయారు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎస్పెషలీ సమ్మయ్య సార్ గురించి, సార్ మాత్రం చాలా కష్టపడ్డారు. పొద్దున ఎయిట్కి స్టార్ట్ చేసి సాయంత్రం స్టడీ అవర్స్ దాకా సార్ టెన్త్ క్లాస్ పైనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాడని మా క్లాస్ పైన.